ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. హయగ్రీవ అనుగ్రహము కలుగ్గాక. కన్యారాశి. కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తర ఫల్గుని నక్షత్రము 2, 3, 4 పాదాల వారు, హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారు, చిత్తా నక్షత్రము 1, 2, ఈ యొక్క 9 నక్షత్ర పాదాలు కలిగినటువంటి కన్యారాశి. ఈ రాశి వారికి ఈ నవంబర్ 1 నుంచి 30వ తేదీ ఈ నవంబర్ మాసమంతా కూడా చాలా చాలా విశేషమని చెప్పుకోవాలి. కొంతమందికి తప్ప కొన్ని పరిస్థితుల్లో కొంతమందికి ఇబ్బందులు మాత్రం ఉంటాయి. ఆ విషయంలోకి వెళ్తే కనుక ముఖ్యంగా కన్యారాశి వారికి లాభంలో ఉన్నటువంటి గురుడు ఈయన ఈ నవంబరు నెలలా కూడా విద్యార్థులు ఏదైతే సంకల్పిస్తారో విద్య విషయంలో అవన్నీ కూడా నెరవేరుతాయి. విద్యావంతులకి మంచి ఊరటనిచ్చేటటువంటి నెల మాసంగా చెప్పుకోవచ్చు. అట్లాగే వారి ముఖ్యంగా ఎవరైనా గృహం మారాలనుకున్నా, ఒక పెద్ద గృహాన్ని నిర్మించుకోవాలని కోరికున్నా, లేకపోతే ఏదైనా శంకుస్థాపన చేయాలన్నా, ఒక భూమిని పెద్ద భూమిని కొనాలన్నా ఇది చాలా చాలా విశేషమైనటువంటి సమయంగా భావించండి కన్యారాశి వారు. తప్పనిసరిగా మీరు గృహంలో గృహ విషయంలో అభీష్టం నెరవేరుతుంది. ఏదైనా ఒక పెద్ద వెహికల్ కొనాలనుకుంటే ఆ యొక్క విషయంలో కూడా మీకు చాలా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు. కొంత లేట్ అవుతుందేమో కానీ, ఆలస్యం అవుతుందేమో కానీ గురుబలం మిమ్మల్ని రక్షిస్తోంది కన్యారాశి వాళ్ళని. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే కనుక పంట పండిందని చెప్పుకోవాలి. ఏదో రకంగా పెద్ద పెద్ద పార్టీలు తగులుతాయి. చక్కగా వాటిల్లో బ్రోకరింగ్ చేసేటటువంటి, బ్రోకరేజ్ చేసేటటువంటి కొంత మంచి ఏజెంట్లకు కూడా వారు ఎప్పటి నుంచో అమ్ముదాం అనుకుంటే ఒకటి కాదు, రెండు కాదు, నాలుగైదు అమ్మేసేసి వారు అక్కడే అదే స్థలంలో ఒక స్థలము వారు కేటాయించుకునేటటువంటి పరిస్థితి కూడా ఈ కన్యారాశి వారికి కలుగుతుందని చెప్పుకోవాలి. అట్లాగే ఉన్నటువంటి ఆర్థిక రీత్యా కూడా నవంబర్ నెలల్లా కూడా కుటుంబంలో వీరు బంగారం రేటు పెరిగినా సరే బంగారం కొనాల్సిందే. ఎందుకంటే భార్య ఆర్డర్ పడిందంటే వీరు కొనాల్సిందే. ఎందుకంటే వీళ్ళకి ప్రమోషన్స్ వస్తున్నాయి, వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతున్నాయి. అట్లాగే వీరు ఏదైనా సరే తండ్రి గారి ఆస్తులు కానీ లేకపోతే అన్నదమ్ముల ఆస్తుల విషయంలో కోర్టు సమస్యల్లో బాగా ఇరుక్కొని ఇబ్బందులు పడే వారందరికీ కూడా కన్యారాశి వారికి రివీల్ అవుతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే ధనము బాగా వస్తుంది కన్యారాశి వారికి. ధనం వచ్చేసరికి ఏమవుతుంది, చక్కగా పిల్లల్ని ఉన్నతమైనటువంటి విద్యా స్థానాల్లో చేర్పించాలని, విద్యాలయాల్లో చేర్పించాలని, విదేశాలకు పంపించాలని ఒక కలలు కూడా కనే పరిస్థితి. సరే, వాళ్ళు చిన్నపిల్లలైతే కనుక టైం చాలా పడుతుంది, ఈ లోపల ఈ నెలలో గ్రహాలన్నీ మారిపోతాయి. వారి జాతకరీత్యా ఏదైనా ఈ కన్యారాశి వారికి కొంత అప్రస్తుతమైనటువంటి ఇబ్బందులు ఎదురైతే తప్ప ఈ యొక్క యోగాలన్నీ కూడా చక్కగా పనిచేస్తూ ఉంటాయి గోచారంలో. ఎందుకంటే రియల్ జాతకం వేరుంటుంది, గోచారం వేరుంటుంది. ఆ యొక్క రియల్ జాతకము గోచారంలో ట్రాన్స్లేట్ జరుగుతూ ఉంటుంది, అంటే ట్రాన్స్ఫర్ జరుగుతూ ఉంటుంది. ఆ శుభాలు ఓకే, ఈ గ్రహము అక్కడ ఇట్లా ఉంది కాబట్టి, ఈ గ్రహము ఇక్కడ ఇట్లా ఉంది కాబట్టి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, కొంతమందికి అవి మంచి యోగాలను ఇస్తాయి. కాబట్టి ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రుడు మంచి మృష్టాన్న భోజన ప్రాప్తి. మీరు ఏది కోరుకుంటే అది భార్య కానీ ఇంట్లో తల్లి కానీ పెట్టాల్సిందే భోజనం, అంతటి చక్కటి భోజనం అందుతుంది. తినుబండారాలు కానీ కాకపోతే ఇక్కడ పడితే అక్కడ ఈ పానీపూరిలో లేకపోతే నీటికి సంబంధించిన ఆహార పదార్థాలు కానీ ఎక్కడ పడితే అక్కడ నీళ్లు కానీ తాగకండి. దాని వలన పేగులు అట్లాగే ఉదరానికి సంబంధించిన కొన్ని అనారోగ్యాలు కలిగే అవకాశం, మోషన్స్, ఉష్ణ సంబంధితమైనటువంటి ఇబ్బందులు చాలా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. తినాలనుకుంటే చక్కగా ఇంట్లో ప్రశాంతంగా అడిగింది అడిగినట్టు మీ దగ్గరికి వస్తుంది, చక్కగా భోజనం చేయండి, చక్కగా ఆనందాన్ని అనుభవించండి. ఉన్నతమైనటువంటి విద్య చదువుకునేటటువంటి వాళ్ళకి అభీష్టము నెరవేరేటటువంటి సమయంగా కూడా భావించవచ్చు. భార్యాభర్తల మధ్య కుటుంబంలో శని ఆ యొక్క శని యొక్క వేధ అంటే ఈ నెల నవంబర్ 28 తర్వాత శనీశ్వరుడు రుజుమార్గంలో డైరెక్ట్ మోషన్లోకి వచ్చినప్పుడు కుటుంబంలో భార్యాభర్తల మధ్య కొంత అవినాభావన సంబంధము, వ్యతిరేకత, అనుకూలత లేకపోవటము, ప్రతిబంధకాలు ఇవన్నీ జరగటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే ముఖ్యంగా విదేశీయానంలో అంటే చదువురీత్యా కావచ్చు, ఆర్థికంగా మనం బాగుపడాలనుకున్నా కూడా అక్కడ ఏదైనా వ్యాపారాలు పెట్టేవాళ్ళు కానివ్వండి, అనుకూలమైనటువంటి సమయంగా భావించవచ్చు. శుక్రగ్రహ అనుగ్రహం, గురుగ్రహ అనుగ్రహం శుభప్రదంగా ఉంది. నవంబరు 17 వరకు ఆర్థికంగా కొన్ని ఫ్లక్చుయేషన్స్ చాలా వస్తాయి, జాగ్రత్తగా ఉండాలి. తండ్రి యొక్క అనారోగ్యం కావచ్చు, భార్య యొక్క ఆరోగ్యరీత్యా, ఆవిడ యొక్క కోరికల రీత్యా ధనము వృధాగా ఖర్చు పెట్టే పరిస్థితి, లేదా వెహికల్స్ రీత్యా గవర్నమెంట్ చలానాలు పడి 10 రూపాయలు పాత బ్యాలెన్స్లు కూడా మీరు పోలీసులు పట్టుకుంటారు, వారికి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, చలానాలు కట్టాల్సి వస్తుంది. ఇవన్నీ కన్యారాశి వారికి నవంబర్ 16, 17 వరకు ఉంటాయి. తర్వాత రవి కుజుడు మారతారు కాబట్టి అక్కడ ఆల్రెడీ కుజుడు మారతాడు కాబట్టి మంచి ధైర్యము, సాహసము, మంచి పరాక్రమము, విక్రమవంతమైనటువంటి మేధస్సుతో కూడినటువంటి ఎంతో ఆరాటంతో ఆవేశంతో చేసేటటువంటి పనులు ఎందు నిమగ్నమైపోతారు. యాటిట్యూడ్స్ బాగా పనిచేస్తే వీళ్ళకి ఏ పని చేయాలన్నా సరే నా అంతటి వాడు లేడు అనేటటువంటి ప్రగల్భాలు పలికే పరిస్థితి. అయితే వీరు అనుకున్న సంకల్పంలో కొన్ని మిస్టీరియస్గా అంతర్గతంగా కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. వీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే అన్నదమ్ములతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అంతర్గతంగా ఒకటి పెట్టుకొని వాళ్ళతో ఉంటే వాళ్ళ తెలుసుకొని మళ్ళీ మీకు దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి, చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వీరికి రాహుగ్రహ యొక్క అనుకూలత ఎక్కువగా ఉంది. చేసే వృత్తిలో కాస్త గుర్తింపు వచ్చే అవకాశం పరిపూర్ణంగా ఉంది. అవసరమైతే విదేశాలకి వీరికి ఉన్నటువంటి మనో విజ్ఞాన శక్తి అంటారు. దానికి సంబంధించినటువంటి విషయంలో వీరిని గుర్తించి విదేశాలకు పంపించడానికి, అలాగే బిజినెస్ పనులలో చేసేటటువంటి వారికి బిజినెస్ పనుల పరంగా కానివ్వండి, విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది. దానివలన కూడా భార్యాభర్తల మధ్య కుటుంబంలో కొంచెం ఎడబాటు ఇలా కూడా కలగడానికి అవకాశం ఉంది. కానీ రవి కుజులు బాగున్నారు. ముఖ్యంగా కన్యారాశికి సంబంధించి వ్యాపార స్థానాధిపతి రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు, ఈయన బుద్ధి, తెలివితేటలు, అట్లాగే వినయము, విచక్షణ ఇవన్నీ కూడా చేతనత్వంగా కలిగినటువంటి మంచి ఉల్లాసభరితంగా ఆనందంతో ఉండేటటువంటి బుధుడు నవంబర్ 1 నుంచి కూడా మళ్ళీ ఆయన కుజుడితో రవితో కలవటము, మళ్ళీ వెనక్కి రావటము, ఈ వక్రత్వము, వీటి వలన ఏంటంటే స్టెబిలిటీ అనేది ఉండదు. వ్యాపారంలో కొంత స్టెబిలిటీ లేకుండా కొంత మోసపోయే పరిస్థితి, అట్లాగే గవర్నమెంట్ వాళ్ళతో తిట్టించుకునే పరిస్థితి వస్తుంది. చర్మ సంబంధిత రోగాలు వస్తాయి. అట్లాగే కుటుంబంలో చిన్న చిరు చిరు సమస్యలు కలిగి మీ మాట తోలడం ద్వారా అది మీ వ్యాపారానికి నష్టమే, మీ కుటుంబంలో కూడా అది ధన నష్టంతో పాటుగా కెరీర్ని కూడా నష్టపోయే పరిస్థితి కన్యారాశి వారికి కలుగుతుంది. కానీ ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైనటువంటి పంక్చువాలిటీని ఎన్నో ఫ్లక్చుయేషన్స్ ఇస్తుంది. కాబట్టి ముఖ్యంగా వీరికి శనిగ్రహ దోషము ఎక్కువగా ఉంది. 12లో ఉన్నటువంటి కేతువు కాస్త ఏదో ఈ జన్మలో చేసుకున్న పుణ్యం వలన ఏదో కాస్త కూర్చుంటే ఏదైనా పూజ చేయగలరేమో అని భావన తప్ప శనిగ్రహ ఎమోషన్ అంటే శనిగ్రహ వీక్షణ వలన వీరి యొక్క ఆలోచనలు ఎప్పుడూ కూడా పూర్వం చేసిన దాని మీదే ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనప్పటికీ వీరు శనికి కేతువుకి సంబంధించినటువంటి దాన ధర్మాదులు చేయటము, లేకపోతే మహామృత్యుంజయ హోమం లాంటి వాటిల్లో, ఎందుకంటే 12లో కేతువు ఏంటంటే కొంచెం ఇబ్బందిని పెట్టే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకి ఇందాక చెప్పాము చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఏ విషయంలోనైనా సరే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, అన్యోన్యత తగ్గినట్లయితే వారు కూర్చొని చక్కగా హనుమంతుడి యొక్క స్తోత్రాలు ఎన్నో ఉన్నాయండి. వీర కవచం కూడా ఉంది. అట్లాగే సప్తముఖి హనుమంతుడి యొక్క కవచం ఉంది, పంచముఖి హనుమత్ ఆరాధన ఉంది. ఆయన యొక్క మంత్రం ఉంటుంది, వందే వానర నారసింహ కగరాట్ క్రోడాశ్వ పత్రాంచితం నానాలంకరణం అనేటటువంటి ఆ చక్కగా ఆ స్తోత్రాన్ని రోజు ఒక 5 సార్లు ఇద్దరు పఠించండి. మీ మధ్య ఉన్నటువంటి సంకల్ప దోషాలు తొలగిపోతాయి, ఇద్దరూ చక్కగా అనుకూలంగా ఉంటారు. విద్యార్థులకి కూడా ఆటంకాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే కొన్ని దోషాలు ఉన్నట్లయితే మీరు జాతకరీత్యా సంప్రదించండి. అట్లాగే మా పీఠంలో శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి నెల కూడా అమావాస్య రోజున విశేషంగా నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. అట్లాగే ఎవరికైనా పెద్ద ఎత్తున ఏదైనా సమస్యలు ఉంటే వాటికి సంబంధించినటువంటి దశమహావిద్యల్లో సంబంధించిన ముఖ్యమైన వనదుర్గ, అట్లాగే బగలాముఖి, ముఖ్యంగా అమ్మవారు చండి అష్టమి కానీ పౌర్ణమి కానీ పర్సనల్గా ఎవరైనా జాతకరీత్యా ఉన్నా, శుక్రదోషాలున్నా, రాహుదోషాలున్నా, వారికి వివాహాలు కానివ్వటువంటి వారికి ఈ యొక్క చండీ హోమాలు ఇలాంటివి కూడా ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. కాబట్టి పర్సనల్గా ఎవరికన్నా కావాలన్నా చక్కగా వచ్చి కూర్చొని చేసుకోవచ్చు. హైదరాబాద్లోనే ఉంటుంది మా పీఠము. కాబట్టి ఏదేమైనప్పటికీ కన్యారాశి వారికి చక్కటి ఆనందకరమైనటువంటి యోగము నడుస్తోందని చెప్పుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః.